అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తుంది సుబ్బారెడ్డి మామిడి తోటలో ఉండే జామ చెట్లు. ఇది బాగా ఎండు పుల్ల పడింది. మీరు దగ్గరగా గమనిస్తే ఇదంతా చూడండి, ఇదంతా ఎండు పుల్ల. ప్రతి ఒక్క చివర అట్లా ఎండిపోయింది. క్రాప్ సరిగా రావడం లేదు. మేము కూడా నీళ్లు కట్టడం లేదు దీనికి. అందుకని ఈ పుల్ల నుంచి ఒక మూర కిందికి ఎక్కడైతే ఎండిపోయి ఉంటుందో దాని నుంచి ఇప్పుడు ఈడిదాకా ఎండిపోయింది. దాని నుంచి ఒక మూర కిందికి కత్తిరించేస్తాను మేము. కత్తిరించేసి ఈ సంవత్సరం చూద్దాము అని ఆలోచన ఉందన్నమాట. అలహాబాద్ సఫేదా వెరైటీ ఇదంతా. ఇదంతా బాగా మొత్తం తోట అంతా ఇదే విధంగా ఉంది. సో కత్తిరించిన తర్వాత ఇది ఈ విధంగా అవుతుంది. సో ఇప్పుడు దీని కొమ్మలన్నీ కత్తిరించేసినాం చూడండి. సో ఇవన్నీ కత్తిరించేసిన తర్వాత ఈ విధంగా వస్తూ ఉంది. కానీ ప్రతి ఒక్క కొమ్మలోన ఇట్లాంటి బ్లాక్ స్పాట్ అనేది అయితే ఉంది. అది ఎందుకు వస్తుందో తెలియదు. ప్రతి ఒక్క దాంట్లోన అది ఎండుకుంటా వస్తూ ఉంది. అది ఉన్న చోటల్లా ఆ చెట్టు అంతా పూర్తిగా పోయింది సుమారుగా. ఇప్పుడు చూడు అట్లా ఇట్లా ఇంకా మధ్యలో ఒక చిన్న డాట్ లాగా ఏర్పడతా ఉంది.
మీకు దీని గురించి ఏమన్నా విషయాలు తెలిసింటే సొల్యూషన్స్ చెప్పండి.